కాదు. ఈ కథ 42 ఏళ్ల క్రితం మార్చి 12, 1982న మాదాపూర్ అనే గ్రామంలో ఉత్తరప్రదేశ్లోని గౌండ జిల్లాలో మొదలయ్యింది. క్రిమినల్స్ గురించి సమాచారం రావడంతో తన సబ్ ఆర్డినేట్స్తో కలిసి DSP SP Singh రాత్రి వేళ హుటాహుటిన వెళ్లాడు. అతని శరీరం మర్నాడు ఉదయం ప్రభుత్వ ఆసుపత్రికి చేరింది. మరో 12 మంది దుండగులతో కలిసి అతను బాంబు దాడిలో చనిపోయినట్లు భార్య విభా సింగ్కి సమాచారం పంపారు. నిజానికి డిఎస్పీ సింగ్కి అతని సబ్ ఆర్డినేట్స్కి మధ్య ఉన్న వైరం అతన్ని పొట్టన పెట్టుకుంది. అతని సబ్ ఆర్డినేట్స్ అతన్ని ఒక నకిలీ ఎన్కౌంటర్లో చంపేశారు. దయచేసి నన్ను కాల్చొద్దు, నాకు ఇద్దరు పసిపిల్లలు ఉన్నారు అనేది ఆయన చివరి మాట. సింగ్ భార్య విభా సింగ్ హైకోర్టుని ఆశ్రయించింది. సిబిఐకి కేసు బదలాయించారు. తోటి ఉద్యోగులు క్రిమినల్స్తో కలిసి ఈ దారుణానికి పాల్పడినట్లు సిబిఐ ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది. సుదీర్ఘమైన కోర్టు ప్రక్రియ మొదలైంది. డిఎస్పీ సింగ్ హత్య జరిగినప్పటికీ అతని భార్య విభా సింగ్కి కింజాల్ అనే 6 నెలల పాప, ఇంకా లోకం చూడని ప్రింజాల్ సింగ్ బిడ్డ ఉన్నారు. తల్లికి వారణాసి ట్రెజరీలో ఒక చిన్న ఉద్యోగం ఇచ్చి ప్రభుత్వం చేతులు దులుపుకుంది. తండ్రి మరణాన్ని ప్రశ్నిస్తూ న్యాయం కోసం తల్లి చేసిన పోరాటం నీరు కారిపోయింది. భర్తతో పాటు పనిచేస్తున్న ఉద్యోగులు ఆమెకి ఎవరూ సహకరించలేదు. ఆమె ఉద్యోగంలో జాయిన్ అయింది. రెండో బిడ్డ భూమి మీదకి వచ్చింది. ఇద్దరు పిల్లలని ఆమె చదివించడం మొదలెట్టింది. కొద్ది ఆదాయం, తండ్రి లేని ఒంటరి కుటుంబం, అన్ని రకాల గడ్డు సమస్యలని ఎదుర్కొంది. పిల్లలిద్దరూ వారి చదువుల కోసం అనేక త్యాగాలు చేశారు. తండ్రి ఫోటోని చూస్తూ అతన్నే ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఇష్టపడి చదువు సాగించారు. పెద్దమ్మాయి కింజాల్ ఢిల్లీలోని అత్యున్నతమైన లేడీ శ్రీరామ్ కాలేజ్ లో సీటు సంపాదించింది. కింజాల్ డిగ్రీ మొదటి సంవత్సరంలో ఉన్నప్పుడు తల్లికి కాన్సర్ అని తెలుసుకుంది. ఆమె ఎక్కువ కాలం జీవించే అవకాశం లేదని తెలిసిన 2 రోజులకి వ్రాసిన పరీక్షలలో ఆమె యూనివర్సిటీ టాపర్గా నిలిచి గోల్డ్ మెడల్ సాధించింది. తల్లి మరణశయ్య వద్ద తామిద్దరు యూపీఎస్సీ క్రాక్ చేస్తామని మాట ఇచ్చింది. 2004లో తల్లి మరణానంతరం అక్క చెల్లెళ్ళిద్దరూ ఢిల్లీ చేరారు. ముఖర్జీ నగర్లో ఒక సాధారణ గదిలో నివాసం ఉంటూ యూపీఎస్సీకి చదవటం మొదలెట్టారు. మిత్రుల వద్ద అరువు తెచ్చుకున్న పుస్తకాలతో వాళ్లు యజ్ఞం మొదలెట్టారు. స్వగ్రామం మరిచిపోయారు. బంధువులు లేరు. ఒక పండగ లేదు, ఒక సరదా లేదు, ఒక విరామం లేదు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ప్రేరణ. వాళ్ళిద్దరికి తల్లి తండ్రి ప్రేరణ. 2007లో కింజాల్ సింగ్ ఐఏఎస్, ప్రింజాల్ సింగ్ ఐఆర్ఎస్ ని సాధించారు. వారిద్దరి పట్టుదల విజయగాథ జ్యుడిషియల్ వ్యవస్థని తాకింది. తండ్రిని చంపిన 31 ఏళ్ల తర్వాత, ఛార్జ్ షీట్ చేసిన 27 ఏండ్ల తర్వాత 8 మంది పోలీస్ అధికారులని నిందితులుగా నిర్ధారించింది. ఎస్పీ సింగ్ నిజాయితీని, తల్లి ఆరోపణలని నిజమని ప్రపంచానికి కోర్టు రుజువు చేసింది. తీర్పు చెప్పినప్పుడు అప్పటి లక్ష్మీపుర ఖేరి జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్గా ఉన్న కింజాల్ సింగ్ దుఃఖం దాచుకోలేకపోయింది.
కన్నీటి పర్యంతం అయింది. ఆడపిల్లలని తక్కువగా చేసి చూసే, మాట్లాడే వాళ్ళకి కింజాల్ సింగ్, ప్రింజాల్ సింగ్ ఒక సమాధానం. దేశం గర్వించదగ్గ ఈ సోదరీమణులు ఇద్దరు అనేక మంది పిల్లలకి ఆదర్శం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినోభవంతు. రేపటి తరానికి బతుకు, భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి.